Hi friends, welcome to Bhavya Reddy channel. పెళ్లి కూతురు అయితే ఇంటికాడ నుంచి రెడీ అయిపోయి సత్రానికి వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మహేష్ రెడ్డి వెడ్స్ నవ్య అనేసి బోర్డు కొట్టించేశారు. ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి శివయ్యని పెట్టారండి. శివయ్య దర్శనం అయిపోతుంటే లోపలికి వెళ్తున్నాను. లోపల కూడా బాగా చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. అది welcome చెప్తే ఆ బొమ్మలు కూడా ఉన్నాయి. లాఫింగ్ బుద్ధ అవి ఇవి చాలా బొమ్మలు అయితే ఉన్నాయండి ఇక్కడ లోపలగా. ఇలా వెళ్తూనే ఉంటే ఆ తర్వాత వచ్చేసి పెళ్ళికి అయితే వచ్చేసాము. మేము వచ్చేప్పటికి ఇక్కడికి 6:30 అలా అయిపోయింది. 5కే రావాలనుకున్నాము కానీ కుదరలేదు, 6:30 అలా అయిపోయింది. ఇలా ఈ టైంకి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ వచ్చిన తర్వాత పెళ్లి కూతుర్ని రెడీ చేయాలనేసి తోడుకుపోయారు. రెడీ చేశారంటే చాలా టైం మిగిల్చింది వాళ్ళకి. టైం అయితే తక్కువ ఇచ్చాము. మేకప్కి అయితే డబ్బులు వేస్ట్ అండి మేము ఇచ్చింది. తను బాగుంది, మా sister చాలా బాగుంది. మేము ఊరికే నేనే రెడీ చేసినా బాగా రెడీ చేసేసింది. వేస్ట్ అనిపించింది నాకైతే మేకప్కి ఇచ్చిన డబ్బులు. కానీ వాళ్ళు రెడీ చేసే టైం ఇవ్వలేదు అనే ఫీలింగ్ అయితే ఒకటి ఉంది నాకు. ఆ తర్వాత రిసెప్షన్లో ఫొటోస్ అయితే ఎక్కువ తీయలేదు, వీడియోస్ కూడా నేను తీయలేదండి. నేను పెళ్ళాడే వాళ్ళ పడిపోయి తీయలేకపోయాను. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చి ఇక్కడ కేక్ అనేది కట్ చేస్తున్నారు. చాలామంది వచ్చారు తన ఫ్రెండ్స్ అయితే కనుక. ఫస్ట్లో తను ఎవరో పాప అంటించింది, అది అంటుకోలేదు. ఆ తర్వాత అబ్బాయి అంటించారండి. కేక్ అయితే కట్ చేసేసారు. కేక్ కట్ చేసేస్తారు. ఫొటోస్ కూడా చాలా అంటే చాలా ఫొటోస్ దిగారు. అక్కడికి వచ్చి పెళ్ళికి వచ్చిన వాళ్ళైతే చాలామంది వచ్చారు. లేట్గా వీళ్ళు రెడీ రావడం వల్ల పెళ్ళికి వచ్చిన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు కూడా అండి. రిసెప్షన్ కూడా సరిగ్గా చూడలేదు, అలా అయిపోయింది. ఎందుకంటే 7 కన్నా వచ్చి పత్రికలో మేము వేయించాము రిసెప్షన్ అని. కానీ ఇక్కడికి వచ్చి రెడీ స్టేజ్ పైకి వచ్చేపటికే 8 o'clock అయిపోయింది. అలానే పెళ్ళికి వచ్చిన చుట్టాలేమో టైం ఓవర్ అయిపోయిందని చెప్పేసి వచ్చి చాలామంది మాట్లాడించుకొని ఊరికే ఫొటోస్ కూడా తీసుకోకుండా వెళ్ళిపోయారు. కొంచెం బాధ అనిపించిందండి నాకు. కానీ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మేము పెళ్ళిలో మేమంతా ఉన్నాం కదా, ఇంకా కొంతమంది మా అమ్మ వాళ్ళు, మేము, మా సిస్టర్సు చాలామంది ఉంటిమి పెళ్ళిలో. మా మామగారు అంతా మేమైతే కన్నా లాస్ట్లో అయితే చాలా పిక్స్ తీసుకున్నాము. అంటే ఫోన్లో లేవు కానీ కెమెరా వాళ్ళు తీశారు. ఇప్పుడు పెళ్ళి అంటేనే కొంచెం మెమరబుల్గా ఉండేదంటే ఫొటోస్, వీడియోస్ ఇవే కదండి. అందుకని చాలా ఫొటోస్, వీడియోస్ తీశారు వాళ్ళు కూడా. అన్నీ త్వరలోనే ఆల్బమ్ అనేది వచ్చేస్తుంది, అది కూడా మీకు వీడియో తీసి వీడియో అప్లోడ్ చేసేస్తాను. అలాగే మా సిస్టర్కి చాలా గిఫ్ట్స్ కూడా వచ్చాయండి. ఆ గిఫ్ట్స్ కూడా ఒక వీడియో తీస్తాను. ఆ వీడియో తీసి అది కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి మీరు. ఈ వీడియో కూడా కొంచెం నేనైతే తీయలేదు, ఇది కూడా వేరే వాళ్ళు తీశారు, మా ఫ్రెండ్స్ వాళ్ళు. నేను లేనండి అసలు పెండ్లిలో ఉన్నాను కానీ చుట్టాలతో మాట్లాడించేకి దానికి దీనికే సరిపోయింది. అందుకే ఇదంతా వీడియో వచ్చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళు తీశారు, అదే వీడియో ఇది. ఇక్కడ కేక్ కటింగ్ అంతా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత పెళ్ళి మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసేస్తారు, వాళ్ళకి వైట్ బట్టలు కట్టేశారు. పెళ్లి కొడుకు అక్కడ వెళ్తున్నాడు. మా sister కూడా వైట్ శారీ కట్టేశారండి. కట్టిన తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు ఈ పిప్పీలు డుమ్డుమ్లు అన్నీ ఊదుకుంటూ కలశాన్ని ఎత్తుకొని దిబ్బలానికి అనేది వాళ్ళు వెళ్తున్నారు. ఫస్ట్ వాళ్ళు వెళ్ళాలన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత మాతో కూడా రమ్మంటారు. అప్పుడు పెళ్లి కూతురు వాళ్ళు, మా పెద్దనాయన వాళ్ళు, మామగారు వచ్చేసి కట్టి పట్టుకోవాలి చూడండి, అక్కడ మధ్యలో అలా పట్టుకోవాలి. అది ఏమో అంటారండి దాన్ని కూడా, ఆ క్లాత్ని నాకైతే ఐడియా లేదు. అలా పట్టుకొని వెళ్తారు. మా అత్త వచ్చేసి అక్కడ కలిసి మెత్తుకెళ్తుంది. ఆ తర్వాత పెళ్లి కూతురు అందరూ వెళ్తున్నారు అక్కడ, మేము కూడా వెళ్తున్నాము. పెళ్లి కూతురు వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత మేము వెళ్ళాము. ఇక్కడ చూడండి, మా పెళ్లి కొడుకు వాళ్ళతో నుంచి మా వాళ్ళు, మా అత్త వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు కలిసి ఆ కలశాన్ని అనేది నిండు కడవలని దించుకుంటున్నారు. పసుపు పెట్టి దించుకుంటే దించుకున్నారు. అంతా కూర్చోబెట్టి పెళ్లి కూతురు కూడా ఆడ కూర్చోబెట్టారు. తోడు పెళ్లి కూతురు కూర్చోబెట్టారు కదండి. అప్పుడు వాళ్ళు మాకు చక్కెర పానకం అని చెప్పారండి. చక్కెర పానకం కాదు, అందులోకి సాల్ట్ అంటే సాల్ట్ అండి. ఎంత సాల్ట్ కలిపారంటే చాలా సాల్ట్ కలిపారు. మేము ఫస్ట్లో చక్కెర పానకం అని చెప్పేసి తీసుకునేసామా, కానీ తాగి చూస్తే అంతా ఉప్పు ఉప్పు, చాలా ఉప్పు అయిపోయిందండి దాంట్లో. ఆ తర్వాత అందరూ కొంచెం కక్కున్నాం అనుకోండి, మేమైతే కన్నా చాలా ఫీల్ అయ్యాం దానికి. అది ఎలా చేయాలంటండి, ఇంకా పెళ్లి కూతురుని దాచిపెట్టేసి తోడు పెళ్లి కూతురుని ఆడ కూర్చోబెట్టేది ఇవన్నీ చేస్తారు. అవన్నీ వీడియో తీయాల్సింది, నేను వీడియో తీయలేకపోయాను. అలా కూడా చేశారు. ఆ తర్వాత పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని లోపల సత్రానికి తోపి నలుగురు పెడుతున్నారు. ఇక్కడ చూడండి, వీళ్ళు పెళ్లి కూతురికి అత్త వరుస అయ్యేవాళ్ళు, పెళ్లి కొడుక్కి అత్త వరుస అయ్యేవాళ్ళు. వాళ్ళు వచ్చేసి ఏం చేయాలంటే ఇక్కడ ఒక కజ్జాయి, ఒక అంటికాయి, నెయ్యి తీసుకొని 3 సార్లుగా పెట్టాలంటే చూడండి, అదే పని చేస్తున్నారు ఇక్కడ. మహేష్ రెడ్డి అయితే తినేశాడు, కానీ మా నవ్యకి నెయ్యి అంటే అసలు పడదు. కానీ తినాలని చెప్పేసి వాళ్ళ రూల్ అనమాట. అందుకని పెట్టారు నెయ్యి. నేమో నెయ్యి కొత్తిమీర అంటే తింది, అసలు తింటాను, కానీ బలవంతంగా పెట్టిన దానికి తనేమో వామిట్ చేసుకునేసింది. ఇలా అయితే ఇది అయిపోయిందండి వాళ్ళ సంప్రదాయము. ఇది అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒకరు వచ్చి పసులు పెట్టారు. మహేష్ రెడ్డి మా అన్నకి ఇచ్చేస్తారు, తిను తిను అని. మా అన్న వచ్చి తిను నువ్వు తిను అని ఒకరు అంటే ఒకరికి చేస్తాం. పెండ్లిలో సరదాలు ఇవన్నీ ఇంకా చాలా జరిగాయండి. ఆ వీడియోస్ అన్ని తీసింటే చాలా బాగుండేది. ఇక్కడ చూడండి, పెళ్ళికి నలుగు చేసుకొచ్చారనమాట. పెళ్లి కొడుకు వాళ్ళు చేసుకొచ్చారు, పెళ్లి కూతురు వాళ్ళు చేసుకొచ్చారు. ఏమేమి చేశాను చెప్తా చూడండి. వచ్చేసి చెక్కిలాలు, నిప్పట్లు, కోడిపిల్లలు, బొరుగుంట్లు, కజ్జాయిలు, కజ్జాకాయలు ఇలా చేశారు. ఆ తర్వాత బొరుగులతోనే కలుషము, టెంకాయి ఇంకా చాలా విధాలుగా చేశారండి వాళ్ళు. అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు స్నానానికి వెళ్ళి వచ్చి రెడీ అయిపోయి పెళ్లి కూతురు గెటప్లో వచ్చేసింది మా సిస్టరు. అలాగే మహేష్ రెడ్డి కూడా పెళ్లి కొడుకు గెటప్లో వచ్చేసారు. ఇలా వచ్చేసారు అందరూ కూడా. మేము కూడా రెడీ అయిపోయి ఆ మండపం తాకి వెళ్ళిపోయాము. మాకి మా డాడీ లేడని మొన్నే చెప్పా కదండి లాస్ట్ వీడియోలో. ఇక్కడ మా పెద్ద ఆయన మా పెద్దమ్మ వాళ్ళే, అంటే ఇంటి పుణ్యదానం చేసిన వాళ్ళు మా చిన్న ఆయన వాళ్ళు, పెద్ద వరుసకు వచ్చేసి పెద్ద ఆయన వాళ్ళు అవుతారు. వీళ్ళు ఇంకో పెద్ద ఆయన వాళ్ళు అనమాట. వీళ్ళు వచ్చేసి మా సిస్టర్కి కన్యాదానం అనేది చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఏమంటే మా సిస్టర్ని వచ్చేసి వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదండి. మేము ముగ్గురు సిస్టర్స్ అనమాట. ముగ్గురు సిస్టర్స్లో నడుపు పాప మరిదికి మా లాస్ట్ చెల్లెని అనేసి ఇవ్వబోతున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ మాకేం కొత్త బంధుత్వం ఏమి ఏర్పడలేదు, పాత బంధుత్వం అనమాట. కాబట్టి కొంచెం ఇద్దరు ఒకటా ఉంటారని మాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. అలాగే ఇక్కడ వచ్చేసి కన్యాదానం చేయాలంటే మొదటిగా వాళ్ళు కన్యాదానం బట్టలు అనేది చేంజ్ చేసుకోవాలండి ఒకరికొకరు. ఫస్ట్ వచ్చేసి ఆడవాళ్ళకి ఇద్దరికి, మా పెద్దమ్మకి మా అత్తకి వచ్చేసి పసుపు కుంకుమ అనేది పసుపు కుంకుమ అని పెట్టించి, అంటే మామూలుగా చేస్తారు కదండి సంప్రదాయం అంతా, అలా చేస్తారనమాట.
మొదటిగా
ఇక్కడ మామ వచ్చేసి రుమాలు కట్టుకోవడం మర్చిపోయారు. ఆ స్వామి వచ్చేసి చెప్పిస్తాడు రుమాలు కట్టుకొని ఫస్ట్ అనేసి. ఆ తర్వాత మా పెద్ద ఆయన వచ్చేసి చూపుడు వేలండి, చూపుడు వేలుతో బొట్టు పెట్టమని చెప్తున్నాడు స్వామి. స్వామి అయితే భలే యాక్టివ్గా ఉన్నాడండి అసలు. ఇది ఇట్లుండండి అట్లా ఫోటోకి చూడండి ఫోటో చూడండి అంటే పదే పదే అసలు నాకు భలే నవ్వు వచ్చింది అసలు. ఫోటో చూడమండి అట్లుండండి ఇట్లుండండి, స్టిల్స్ ఇవ్వండి బాగా, మీరు బ్యాక్ వెళ్ళండి మీరు ఫ్రంట్కి రండి అని స్టిల్స్ ఇస్తూ చెప్పమని చెప్తున్నాడు స్వామి అయితే కనుక. నాకు అది కొంచెం హ్యాపీ అనిపించింది. ఇదంతా అయిపోయిన తర్వాత పులారాలు ఇచ్చారన్నమాట. ఫస్ట్ పెళ్ళి కూతురు వాళ్ళ తల్లి తండ్రి, పెళ్ళి కొడుకు వాళ్ళ తండ్రి తండ్రికి ఇచ్చారన్నమాట. వీళ్ళైతే పులారాలు తీసుకునేసారు.
ఫస్ట్.
పులారాలు తీసుకున్న తర్వాత ఒకరికొకరు పులారాలు అనేది చేంజ్ చేసుకునేసారండి. చేంజ్ చేసుకునేసారు. పెళ్ళికైతే ముహూర్తం టైంకి అయితే ఎవరు లేరండి చాలామంది. ఎందుకంటే 4 గంటల నుంచి 5 గంటల వరకే ఉండింది పెళ్ళి. అందుకని చాలా వరకు నైట్లోనే వచ్చి అందరూ వెళ్ళిపోయారు రిసెప్షన్ చూసుకొని. మార్నింగ్ వచ్చేసి మేము పెళ్ళికి వచ్చిన వాళ్ళకి చుట్టాలు దగ్గర బంధుత్వాలు మటుకు మేము ఉండింది. మిగతా వాళ్ళంతా నైట్ రిసెప్షన్ చూసుకొని వెళ్ళిపోయారు. నాకు తెలిసి చాలా వరకు నేను కూడా అంతేనండి, పెళ్ళికి వెళ్ళాలనుకునే పెళ్ళిళ్ళకైతే నైట్లో రిసెప్షన్కి వెళ్ళేది వచ్చేసేది. ఇలా చేస్తుంటాను. మీరు కూడా ఇలా చేస్తుంటారా? నేను ఇలా చేసేట్టుకుంటే ఫస్ట్ కామెంట్ చేయండి నాకు. ఆ తర్వాత వీళ్ళు వచ్చేసి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ముందరకు రమ్మని చెప్పారు. వీళ్ళేమో కన్యాదానం బట్టలు మార్చుకునేసారు ఒకరికొకరు. పెద్దనాయన వాళ్ళు మా వాళ్ళకి, మా మామ వాళ్ళు వచ్చేసి మా పెద్దనాయన వాళ్ళకి ఇచ్చి చేంజ్ చేసుకునేసారు అనమాట. ఇలా చేంజ్ చేసుకున్నది అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ స్వామి వచ్చేసి ఇంకా ఏంటంటే చెప్పిస్తానండి, ఎన్ని చేస్తున్నారు స్వామి అయితే. ఆ స్వాములు మంత్రాలు అవి ఇవి చదివి పెళ్ళి చేసుకున్న తర్వాత కొంచెం పొద్దు కాళ్ళు నొప్పి వచ్చేస్తాయి అసలు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మా పెద్దమ్మ చేత వచ్చేసి మా సిస్టర్కి కన్యాదానం బొట్టు కట్టించేసారండి. అదే అండి గిన్నె బొట్టు అంటారు కదా, అదే ఫోటో తీపిచ్చి ఒకటి మా పెద్దమ్మ చేత మా నవ్యకి గిన్నె బొట్టు అనేది కట్టించేశారు. ఇలా కడుతుంటే వాళ్ళు నాకు డౌట్ అండి, నాకు తెలియక అడుగుతాను, ఎందుకు పెళ్లి చేసుకున్న తర్వాత మగపిల్లలు అయితే ఏడుస్తారు, ఆడపిల్లలు అయితే ఖచ్చితంగా ఏడుస్తూ ఉంటారు? అది ఇంకొకటి అండి, నేనైతే నా పెళ్ళిలో నేను అస్సలు ఏడ్చలేండి, నవ్వుతానే ఉంటా అసలు. అంటే నాకు వచ్చేసి 15 ఇయర్స్కి పెళ్ళి అయిపోయింది, కేసు అయింది అనుకోండి, అది కూడా అది వేరే సంగతి. ఎందుకు ఏడుస్తారు అసలు? మీకేమన్నా తెలుస్తుందో? తెలిసింటే కనుక కామెంట్ చేయండి. నేనైతే నవ్వుతానే ఉన్నా పెళ్ళిలో, నా పెళ్ళిలో మొత్తం. మా sister కూడా ఏడ్చింది, అందుకే ఇప్పుడు ఈ సంగతి తీసుకొచ్చాను అనమాట. నాకైతే ఒక కారణం తెలుసండి, చెప్తా వినండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిలో ఏమో మనం ఏడుస్తాం, పెళ్ళి తర్వాత అయితే వాళ్ళతోనే కదా ఏడిపించేది. ఇదైతే మగవాళ్ళందరూ ఒప్పుకుంటారు కానీ ఆడవాళ్ళు అయితే అస్సలు ఒప్పుకోరు, నాకు తెలుసు. అసలు ఇవన్నీ కాదండి, మన జీవితం అన్న తర్వాత కొన్ని ఒడిదొడుకులు అవి అన్నీ ఉంటాయన్నమాట. హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం కొంచెం అడ్జస్ట్ చేసుకొని ముందుకు వెళ్తే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా తాఫీగా జరిగిపోతుంది అనమాట. అంతే అండి నాకు తెలిసినంత వరకు. వీళ్ళు వచ్చేసి ఇక్కడ స్వామి వచ్చేసి తాళబొట్టుకు వచ్చేసి మా అత్తమ్మ చేత మామ చేత పూజ చేయించారు. పూజ చేసింది అయిపోయిన తర్వాత అలాగే మా sister చేత మహేష్ రెడ్డి చేత కూడా పూజ అనేది చేయించారనమాట. చేయించింది అయిపోయిన తర్వాత తాళిబొట్టు కట్టే ఇంకా అయిపోయింది, నీకుంది ఇంకా ముసిద్దుల పండుగ అని చెప్తున్నారు అనమాట స్వామి. అది కూడా కామెడీ చేస్తున్నారు. మాకు పెళ్లి చేసిన స్వామి కూడా అంతేనండి, ఏం జోకులు చేసుకుంటా పెళ్లి చేస్తున్నారు అసలు. సోమవారం అందరూ అలాగే ఉంటారేమో. ఆ తర్వాత ఇక్కడ ఫోటోకి స్టిల్స్ ఇమ్మని చెప్తున్నారు. ఈ ఫోటో వాళ్ళైతే ఒక తాయకనే ఉండరండి, అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటారు. ఇలా ఫొటోస్ తీసింది అయిపోయిన తర్వాత వెనకల్లా సీతారాముల పట్టాభిషేకం ఫోటో పెట్టారు కదా, ఆ ఫోటో కూడా ముక్కోమని చెప్పారు. ముక్కుంది అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని వచ్చేసి ఇక్కడ నేను తాళి కట్టబోతున్నాను, మీకు అందరికీ ఇష్టమేనా అని అడుగు అని చెప్పేసి మహేష్ రెడ్డి చెప్తున్నారు. సరేలే స్వామి అడుగుతాలేండి. మహేష్ రెడ్డి అయితే నవ్వుతున్నాడు ఇక్కడ. ఇట్లా అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని వచ్చేసి ఇటు సైడ్ రమ్మని చెప్పారు. పెళ్లి కూతురుని వచ్చేసి కూర్చోమని చెప్పారు. కూర్చోని తర్వాత ఇంకేముంది, పెళ్ళి జీలకర్ర బెల్లం పెట్టుకుంది అయిపోయింది, పెళ్లి తంతు కూడా అయిపోయింది. ఇంకా తలంబ్రాలు పోసుకోవాలి కదండి ఒకరికొకరు. మహేష్ రెడ్డి ఏమో హైట్ ఎక్కువ ఉన్నాడు, మా sister ఏమో హైట్ తక్కువ ఉంది. మహేష్ రెడ్డి వంగుతుంటే మా sister ఏమో తలంబ్రాలు పోస్తుంది. కానీ తలంబ్రాలు ఎలా వచ్చాయి అవి మనకు తెలియాలి కదా. పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కూతురు ఇంటికాడ, పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కొడుకు ఇంటికాడ ఒకరికొకరు దంచుకొని.
పోస్తామండి. ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ ఒకరికొకరు పోసుకునేసారు అనమాట.
పోకడప్ప.
లాస్ట్లో మిగిలింటే అవన్నీ కూడా పోసుకునేస్తారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత దారామూర్తిని పోస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్కరు వచ్చి మేము కూడా పోసేసాము. ఇదంతా అయిపోయింది. పెళ్లి తంతు ముగిసింది. ఇంకా అరుంధతి నక్షత్రం చూడాలి కదా. అరుంధతి నక్షత్రం అందరికీ కనపడుతుందా? నాకైతే కనపడలేదండి. మీకు ఎవరికైనా కనపడిచ్చింటే కామెంట్ చేయండి. అయినా పొద్దున్నే 5 గంటల కాడ ఆడ కనపడుతుందండి కదా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని లోపలికి ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పిప్పిలు డుమ్ డుమ్లు ఉన్నాయి కదా, బాగా వాయించారండి వాళ్ళైతే.
అందరూ కూడా నా ముద్దుల చెల్లెలు
మా మరిది గారు జీవితాంతం హ్యాపీగా ఉండాలని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అందరినీ. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కనుక please like, share and subscribe అండి. ఓకే అండి, బాయ్.